అసలు ఆంధ్ర రాజకీయాలతోనే నాకు సంబంధం లేదన్న చిరంజీవి గారు ఇప్పుడు ఆంధ్ర రాజకీయాల గురించి ఎందుకు మాట్లాడుతున్నాడు అబ్బా?
వాస్తవానికి చిరంజీవి గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఇప్పుడు ఆయన వాళ్ళ తమ్ముడు పార్టీ జనసేన పార్టీకి జనసేనానికి ఐదు కోట్ల రూపాయలు విరాళం ఇచ్చాడు. ఇప్పుడు కూటమి అభ్యర్థులు గెలవాలని కోరుకోవటం అదొక విచిత్రం అయితే, మరో విచిత్రం ఏంటంటే ఆ సీఎం రమేష్ గారు చిరకాల మిత్రుడు అంటనమాట. ఇదెక్కడ విచిత్రం రా నాయనా అని వైసీపీ ట్రోల్ చేస్తుంది. ఇంతకీ చిరంజీవి మాటలు వినేవాళ్ళు ఆంధ్రాలో ఉన్నారా లేదా అన్నది రేపు ఎలక్షన్ తర్వాతే తేలనుంది అని అంటున్నారు కొంతమంది మేధావులండోయ్.
పవన్ కళ్యాణ్ గారు బాబు గారిని జైల్లో కలిసిన తర్వాత అసలు ఏం జరిగిందని మన పోతిన మహేష్ గారు డిమాండ్ చేస్తున్నారండోయ్, ఎందుకనబ్బా?
రాజమండ్రి జైల్లో బాబు గారిని కలిసిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఎక్కడెక్కడో ఆస్తులు కొన్నారని, నా సేనలో నా వంతు అని చెప్పి అనేక ఫండ్ కలెక్ట్ చేసి ఆ అకౌంట్లో ఎంత ఉన్నాయని ప్రజలకు చెప్పలేదని, అంతేకాదు కౌలు రైతుల కోసం ఎంతో ఫండ్ కలెక్ట్ చేశారు కదా, ఆ ఫండ్ ఎంత పంచారు, ఇంకా ఎంత మిగిలిందని ఆయన చెప్పాలని డిమాండ్ చేశారు. మరి ఇంతకీ పవన్ కళ్యాణ్ గారు చెప్తారా పోరా పుస్కి అని మెదకుండా ఉంటాడా? చూడాల్సిన అంశం.
జగన్ గారిపై రాయదాడి కేసులో Binda Uma గారు మూడు సార్లు మాటలు మార్చి అంతలా ఉలుక్కుపడుతున్నారు, ఎందుకనబ్బా?
జగన్ గారిపై రాయిదాడి కేసు మరో కోడికత్తి కేసు అని ఒకసారి స్టేట్మెంట్ ఇచ్చాడు. మరోసారేమో వాళ్ళు అన్నా క్యాంటీన్ పడేశారు, మూడు వందల యాభై రూపాయలు కూలీ ఇవ్వలేదంటూ ఒకసారి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఫైనల్గా నన్ను బుక్ చేయడం కోసం ఆ ఒడ్డెర కాలనీ కుర్రోళ్ళని ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళు చాలా మంచోళ్ళు అంటే ఆయన స్టేట్మెంట్ ఇస్తూగాక ఆ విజయవాడ సిపి గారికి ఒక మంచి వార్నింగ్ కూడా ఇచ్చాడు. జూన్ నాలుగు తారీఖు తర్వాత నీ గతేందో చూసుకోని అంటూ. ఇలాంటి వార్నింగ్లు ఇస్తూ ఉండడంతో కాస్త ప్రజలకి ఈయననక ఏదో ఉంది, లేదంటే ఈయన ఏదో చేసుంటాడని కాస్త డౌట్ అయితే బలపడుతుందండోయ్.
ఈ రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్ర ఎలక్షన్లో రాజకీయ పార్టీల ఎలక్షన్ నినాదం ఏంటో తెలుసా మీకు?
మన బతుకులు మారాలి అంటే బాబు గారు మళ్ళీ రావాలి అని టీడీపీ చెబుతుంటే, మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్ అని వైసీపీ చెప్తుందండోయ్. ఖచ్చితంగా ఈ రెండు వాదనలు నమ్మే జనాభా అయితే గ్యారంటీగా ఉన్నారు. ఈ లోపల మీరు మీరు వాదనకు దిగి గొడవలు పడమాకండి. అందరూ జాగ్రత్తగా ఓటేసి తప్పనిసరిగా మీరు నమ్ముకున్న పార్టీని గెలిపించమని నా రిక్వెస్ట్.
లిక్కర్ కేసులో ఢిల్లీ సీఎం గారిని జైలు వేశారు కదా, అలాగే జగన్ గారిని కూడా జైలు వేస్తానని పవన్ కళ్యాణ్ గారు అంటున్నాడండోయ్.
వాస్తవానికి కేజ్రీవాల్ గారు సీఎం అధికారంలో ఉన్నప్పుడే జైలుకి వెళ్ళారు. అలా అయితే జగన్ గారిని వీళ్ళు ఎప్పుడో జైల్లో వేయించి ఉండాలి. ఎందుకనంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు బీజేపీతో ఎప్పటి నుంచో కలిసి ఉన్నారు కాబట్టి. అలా అయితే జరగలేదు. ఆ కేసులో నిన్ను జైల్లో వేస్తాను జగన్, ఈ కేసులో జైల్లో వేస్తాను జగన్ అని ఇలా ఎన్నో బెదిరింపులు అయితే వచ్చినాయి. ఇలాంటి బెదిరింపులకి ఓట్లు పడతాయా లేవా అన్నది రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ తర్వాతే ప్రజలందరికీ ఒక క్లారిటీ అయితే వచ్చేస్తుంది.